వైజయంతి శ్రీవల్లిని పని మనిషి కట్టుకునే బట్టలు కట్టుకోమని అంటూ ఉండగా కేదార్ ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ, వద్దు, రేపు ఫంక్షన్లో శ్రీవల్లి కొత్త బట్టలే కట్టుకుంటుంది అని అంటూ పైకి వెళ్తూ ఉంటాడు కేదార్. జగదాత్రి కూడా రూమ్లోకి వెళ్తుంది. జగదాత్రి కేదార్తో ఇలా అంటూ ఉంటుంది, నా బర్త్డేకి నువ్వు కొన్న డ్రెస్ ఇప్పుడు శ్రీవల్లికి ఇవ్వాలి అనుకుంటున్నావు అంతే కదా అని నవ్వుతూ అడుగుతూ ఉంటుంది జగదాత్రి. నీకేం అభ్యంతరం లేదు కదా అని కాస్త మొహమాటంగా అడుగుతుంటాడు కేదార్. లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపి ఆ డ్రెస్ని కేదార్ చేతిలో పెడుతుంది జగదాత్రి. ఇక కింద వాళ్ళు వచ్చేసరికి వైజయంతి మళ్ళీ శ్రీవల్లిని అవమానిస్తూ, నీ సెలక్షన్ కూడా అయిపోయింది కదా, రేపు నువ్వు ఆ డ్రెస్సే కట్టుకో అని అంటూ ఉండగా కేదార్ వెటకారంగా కల తెచ్చే డ్రెస్ని మేం తీసుకొచ్చాం అని అంటూ శ్రీవల్లి ముందుకు వెళ్ళి, రేపు మాధురి శ్రీమంతం ఫంక్షన్లో నువ్వు కట్టుకునే బట్టలు ఇవి శ్రీవల్లి, నీకు ఈ అన్నయ్య వదినా పెడుతున్న బట్టలివి అంటూ ఒక కొత్త డ్రెస్ని శ్రీవల్లికి ఇస్తూ ఉంటాడు కేదార్. కౌశికి కూడా ఆనందపడుతూ ఉండగా శ్రీవల్లి చేతిలో ఆ డ్రెస్ పెట్టి ఆ పాత బట్టలని వైజయంతి ముఖాన విసిరికొట్టి, మీరే కట్టుకోండి కళ్ళ తెచ్చే ఈ బట్టలు అని అంటూ విసురుగా విసిరేస్తాడు కేదార్. దాంతో నిషి వైజయంతి షాక్ అవ్వగా కౌశికి, కేదార్, జగదాత్రి సంతోషపడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి కేదార్ సొంత చెల్లి అని తెలియనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.